ఇంటికి వెళ్ళిపోతాం. మనం ఈ ఒక్క రోజు కూడా మనకు పేషెన్స్ లేకుంటే 24 అవర్స్ మనం ఇంట్లో పేషెన్స్తో ఉంటాం, ఎన్నో సమస్యలతో ఉంటాం. ఈ ఒక్క రోజు ఒక్క 10 నిమిషాలు ఆగండి, ఓకేనమ్మా? వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకి, నా సోదరీమణులకు, ముందు భాగంలో ఉన్నటువంటి నా సోదరీమణులకు ఇవాళ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మనమందరము ఈ కార్యక్రమం కొరకు ఎవరైతే ఈ కార్యక్రమానికి సహకరించినారో వారందరికీ ముందుగా ధన్యవాదాలు. మా అన్నగారు అయినటువంటి కేవీ సుబ్బారెడ్డి గారు అడగంగానే వెంటనే విద్యాదానాన్ని ఇచ్చే మనిషే కాకుండా అన్నదానాన్ని కూడా ప్రసాదించారు. అలాగే ఇక్కడ వచ్చినటువంటి నా సోదరులు కొంతమంది కూడా ఇచ్చారు, నా సోదరీమణులు ఇచ్చారు. అలాగే ఈ కార్యక్రమాన్ని వాళ్ళ భుజస్కంధాల మీద పెట్టుకొని నడిపించినటువంటి వారందరికీ, రథ సారథులకు అందరికీ కూడా నమస్సుమాంజలు తెలుపుకుంటూ, మనము ఇవాళ ఈ కార్యక్రమాన్ని నేషనల్ వైజ్గా వనతి శ్రీనివాసన్ గారు మనకిచ్చిన ఆదేశాల ప్రకారం మహిళా మోర్చా ఇవాళ ఒక రెండు కార్యక్రమాల మీద మనము ప్రజల్లో అవగాహన కలిగించాలి అని చెప్పారు. ఆ రెండు ఏంటి? ఒకటి వచ్చేసి ఉమెన్ ఎంపవర్మెంట్. ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఉమెన్కి కూడా ఆర్థికంగా ఆమె స్థిరపడి ఉండగలగాలి. కంపల్సరీ ఒక మహిళ తనంతకు తాను తన కాళ్ళ మీద నిలబడాలి అని ఒక మంచి ఆలోచన ఉన్నటువంటి మోదీ గారు మన కొరకు ఎన్నో పథకాలు పెట్టారు. Startup India, Stand Up India, PMEGP, Mudra loans, Svanidhi పథకము, అట్లాగే ఎస్హెచ్జి గ్రూపులు, పిఎంఈజీపీ పథకాలు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పథకాలు ఉన్నాయి. కానీ దాన్ని ప్రజల్లోకి మనము తీసుకోవెళ్ళలేకపోతున్నాము. ఇవాళ మన కరోనా వచ్చింది, మోదీ గారు వ్యాక్సిన్ ఇచ్చడం వల్ల మన దేశమే కాకుండా ఎన్నో దేశాలు వ్యాక్సిన్తో ఈరోజు జీవం పోసుకొని మనము ప్రపంచంలో నడవగలుగుతున్నాం. అలాంటి ఆలోచన ఉన్న వ్యక్తి మనకు కరోనా తర్వాత ఒక చిన్న పథకాన్ని ప్రతి మనిషి కూడా జీవించాలి, ఆర్థికంగా లబ్ధి పొందాలి అని స్వనిధి పథకాన్ని 2023లో స్టార్ట్ చేసి 2 కోట్ల మహిళల కొరకే ఈ పథకాన్ని పెట్టి దాన్ని 24-25కు 3 కోట్ల మహిళలు ఉపయోగించుకోవాలి అని చెప్పి దాన్ని ఇంక్రీజ్ చేసినారు. ఆ పథకమే స్వనిధి పథకం. స్వనిధి పథకం అంటే ఏం లేదు, 10,000 రూపాయలు ఎటువంటి జామీన్ కానీ పూచీకత్తు కానీ లేకుండా, ఇప్పుడు చెప్పింది చెల్లి ఒక బ్యాంక్ మేనేజర్, ఏ బ్యాంకుకు వెళ్ళినా కూడా 10,000 రూపాయలు మీకు ఇవ్వాల్సిందే, ఎటువంటి పూచీకత్తు లేకుండా. అలాగే ఆ 10,000 రూపాయలు రెగ్యులర్గా కడితే మీకు 7% వడ్డీ లేకుండా తీసేసుకుంటారు. అట్లాగే ఆ అమౌంట్ ఏదైతే మనము ఫోన్ పే కానీ గూగుల్ పే కానీ ఇలా వాడుతున్నాం, ఈ మధ్యలో అందరము వాడుతున్నాం కదా, ఈవెన్ కూరగాయల వాళ్ళు కూడా వాడుతున్నారు అంటే వాళ్ళు ఈ పథకం ద్వారా ఎవరైతే ఆ ఆన్లైన్ పేమెంట్ చేస్తారో దాని నుంచి కూడా మనీ బ్యాంక్ పాలసీ అన్నట్టుగా మన డబ్బులు కట్టిన దానిలో కూడా మనకు వెనక్కి వస్తుంది. మనం స్వతహాగా బ్యాంకుకు వెళ్ళి డబ్బు కట్టాల్సిన పని లేకుండా ఇంటి దగ్గరనే కూర్చొని ఫోన్ పే, గూగుల్ పే చేయడం వల్ల కూడా మనకు కొంత అమౌంట్ వెనక్కి వస్తే బాగుంటుందనే ఆలోచన మోడీ గారు ఆ పథకంలో పెట్టారు. అలాగే గృహిణులు ఇంతమంది ఇక్కడ ఉన్నారు, ప్రతి ఒక్కరు పొదుపు గ్రూప్లో ఉన్నారా లేదా? ఉన్నారమ్మా? వారందరికీ ఒకప్పుడు ఎంత వచ్చేది రుణం? గ్రూప్ మొత్తానికి 2 లక్షల రుణం వచ్చేది. కానీ ఇప్పుడు 20 లక్షల రుణం ఇస్తున్నారు. అది తీసుకొచ్చింది ఎవరు? అంగన్వాడీ క్షేత్రాలు నిలబెట్టింది ఎవరు? గర్భిణీ స్త్రీలకు పోషకాహారం ఇస్తున్న వ్యక్తి ఎవరు? ఇలా చెప్పుకుంటూ పోతే అడుగడుగున కళ్ళు తెరిచి బిడ్డ కడుపులో నుంచి బయటపడినప్పటి నుండి చనిపోయే వరకు పెట్టినటువంటి పథకాలు మోదీ గారు ఆడబిడ్డలను కొరకే పెట్టారు. అట్లాగే ఈరోజు అన్నం లేకుండా ఉండకూడదు అని చెప్పి ఇవాళటి కూడా మనకు బియ్యము అన్నం భోజనం లేని వాళ్ళ కొరకు ఎలాగా అన్నం పెట్టాడో అలాగే ఒక మంచి ఉద్యోగస్తురాలు కావాలి అంటూ మనకు లఖపతి దీది. లఖపతి దీది అంటే ఏంటి? ఒక లక్షాధికారి కావాలి. ఎవరు? నా అక్క లఖపతి దీది. మా అక్కలంతా కూడా లఖపతి దీదీలు కావాలంటూ లఖపతి దీది అనే ఒక పథకాన్ని తీసుకొచ్చి పెట్టారు. అది ఎక్కడ? శిశు సంక్షేమ శాఖకు వెళ్తే అక్కడ మనకు ఒక అప్లికేషన్ ఇస్తారు. దానిలో పొందుపరచాల్సిన అప్లికేషన్స్ మొత్తాన్ని మనం పొందుపరిచి అక్కడ ఉన్న వారికి ఇస్తే మనకు ఆ పథకం కింద మీరు ఏ బిజినెస్ అయినా చేసుకోవచ్చు, ఏ బిజినెస్ అయినా చేసుకోవచ్చు. ఇలాంటి పథకాలు ఎన్నో ఇచ్చారు. కానీ వాటిని మనం తెలుసుకొని అమలు పరచుకోవాలి. అట్లాగే కోర్టులో ఈరోజు చెప్పారు, డివిసి కింద కానీ, లేకుంటే డైవర్స్ చేసుకోవడానికో, లేకుంటే 498A as అడ్వకేట్గా నాకు ఆ కోర్టు అవేమి సెక్షన్స్ అన్నీ కూడా మీకు చెప్తే అర్థం కాదు కదా. వాటి గురించి నేనేం చెప్తున్నానంటే, ఎన్ని పెట్టినా మహిళలకు ఏం పెట్టినా వాటిని ఉపయోగించుకునే విధంగా ఉపయోగించుకుంటేనే కదా. ఇవాళ ఆడబిడ్డలని ఎక్కడ పోయినా గౌరవించాలి, వారిని బాగా చూసుకోవాలనే విషయాన్ని చెప్తున్నారు. కానీ మనం ఆడబిడ్డలం ఏం చేస్తున్నాము? నేను కోర్టులో చాలా కేసులు చూస్తున్నానమ్మా. మనకు ఎంతో అవకాశాలు ఇస్తున్నారు, అవకాశాలు ఇచ్చారు. అలాగే కోర్టులో కూడా మన కొరకు ఎన్నో సెక్షన్స్ ఉన్నాయి, మన గవర్నమెంట్ కూడా ఎంతో దోహదపడుతుంది. కానీ మనము దాన్ని ఏ విధంగా తీసుకోవాలి? ఒక మంచి పని చేయడానికి తీసుకోవాలి. ఇవాళ అవన్నీ మనకు ఉన్నాయని చెప్పి ఇష్టారాజ్యంగా పోయి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి మొగుళ్ళ మీద నన్ను కొడుతున్నాడు, తిడుతున్నాడు అంటే ఆ మొగుడు ఏమైనా ఊరుకుంటాడమ్మా, బాధపడడా? నన్ను నా భార్య కోర్టు పోలీస్ స్టేషన్ వరకు తీసుకుపోయింది, ఇంకా నాకు వద్ద నా భార్య, నాకు డైవర్సే కావాలి, ఇలాంటివి వస్తాయి. కాబట్టి మనము కొంత ఓర్పుతో, కొంత నేర్పుతో అక్కడ మనకి ఎక్కడ ఇష్యూ వస్తుంది, ఎక్కడ మనము దాన్ని తెంచుకోవాలి, మీరెంత సామరస్యంగా ముందుకు వెళ్ళాలి, ఇలాంటి ఆలోచన చేయండి. మనకి ఇచ్చినటువంటి పథకాలను సద్వినియోగపరచుకోండి. అంతేగాని దాన్ని దుర్వినియోగపరచుకోవడానికి ఎన్నో మాటలు, ఎంతో మాటలు చెప్తారు. మనకు కోర్టు ఉంది, చట్టం ఉంది, ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది, అవన్నీ కాదు. విషయానికి వస్తే మనము